Hi friends, welcome back to our channel. ఈరోజైతే నేను క్యారెట్ హల్వా చేసేస్తున్నాను. ఎలానో చూసేయండి. ఇప్పుడే వెళ్ళానండి షాప్కి వెళ్ళి క్యారెట్ ఫ్రెష్గా ఉన్నట్టయితే తెచ్చుకున్నాను. ఎందుకంటే ఫ్రెష్గా ఉంటే మంచిగా మనము, నేనైతే పాలు పోయాను కాబట్టి ఆ వాటర్తోనే అందులో ఉన్న వాటర్తోనే సరిపోతాయి అనేసి ఫ్రెష్గా తీసుకొని వచ్చాను. కిలో ఎంత అనుకుంటున్నారు? 100 రూపీస్ అండి. 100 రూపీస్ పెట్టి క్యారెట్ తెచ్చి క్యారెట్ హల్వా చేస్తున్నాను ఈరోజు. ముందైతే మంచిగా వాష్ చేసేసాను వాటర్తో. తెచ్చిన వెంటనే మంచిగా వాష్ చేసి పక్కన పెట్టాను. చూసారు కదా, అంత పైన పీలంతా తీసి తురిమేస్తున్నాను. ఇప్పుడు అంతా తురిమేసుకొనేసి మనం తురిమిందంతా ఆరిపోకోకుండా ఒక ముద్దలాగా పెట్టుకుంటా రావాలండి. ఎందుకంటే ఆరిపోయిందనుకో అందులో వాటర్ ఉండదు, మళ్ళీ నేను మిల్క్ యాడ్ చేయను. అందుకే దాన్ని అయితే పెద్ద కుప్పగా పెట్టుకుంటాను. చూపిస్తాను చూడండి. హల్వాకి కావాల్సినవి నెయ్యి, ద్రాక్ష, జీడిపప్పు, బాదం, చక్కెర. హల్వా హల్వా కాదండి, క్యారెట్ తురుము ఫస్ట్ కావాల్సింది. అప్పుడే హల్వా కడిగి పోయేసిన నేను. అదిగోండి నెయ్యి అయితే ప్యూర్ అండి, ఇంట్లో చేసుకున్నాను, ఇంట్లో చేసిందే వాడుతున్నాను. చాలా అంటే చాలా టేస్ట్, స్మెల్ కూడా సూపర్ వస్తుంది. ఇప్పుడైతే ఫస్ట్ నెయ్యి వేసేద్దాం. నెయ్యి మన ఇష్టం అండి, మనం తినగలిగే అంత వేసేసుకొని ముందు ఇవన్నీ బాగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ద్రాక్ష, జీడిపప్పు, బాదం పప్పు అవన్నీ నేను చెప్పిందే చెప్తాను అనుకోవద్దండి, సమ్టైమ్స్ అలా అవుతూ ఉంటుంది, ఏమనుకోవద్దు. ఇంకా కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని ఇప్పుడు మనం ముందుగా తురుము పెట్టుకున్న క్యారెట్ తురుమునంతా అందులో వేసేసుకోవాలండి. అలా వేసేసుకొని బాగా ఉడకనివ్వాలి. ఎందుకంటే అది మంచిగా ఉడికితే పచ్చివాసన అనేది పోతుంది. నెయ్యిలోనే బాగా ఉడికించాలి. అంత కొంచెం నెయ్యికి ఇంత ఎక్కువ వేసావు ఏందక్క అనుకుంటున్నారేమో. ఫస్ట్ వేసి 2 విజిల్స్ వరకు పెట్టాలండి. పెట్టిన తర్వాత అది మంచిగా ఉడికిందా లేదా చూసి కొంచెం అంతో ఇంత వాటర్ ఉంటే మూత తీసేసి మనం మంచిగా అలా మనమే కలబెడతా ఉన్నామంటే వాటర్ అంతా పోతుంది. వాటర్ పోయిన తర్వాత షుగర్ యాడ్ చేయాలండి. మనకి మనం తినగలిగేంత, ఎక్కువ తినద్దండి షుగరు. కానీ చూపించేదన్నీ అవే, మళ్ళీ తినొద్దు అని చెప్తావు అక్క, ఏందక్క నువ్వు అనుకుంటున్నారా? ఏం చేద్దామంటే కొన్ని కొన్ని తినాలంటే కొన్ని కొన్ని ఏం చేయలేము, తినాల్సిందే. అదిగోండి వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మళ్ళీ పైన కూడా నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేశాను, నాకు చూపించాను కదా ముందే. కొంచెం ఎందుకో తక్కువగా అనిపించింది, నెయ్యి నాకు ఎక్కువ ఉంటేనే బాగా ఇష్టము, అందుకే నెయ్యి ఎక్కువ వేసుకున్నాను. చక్కెర బాగా కరిగిన తర్వాత నెయ్యి చక్కెరలోనే ఉడకాలి హల్వా అంతా. అది కూడా బాగా ఉడికిన తర్వాత ఇంకా ఫైనల్గా డ్రై ఫ్రూట్స్ కలిపేయడమే అండి. ఇంకా మన హల్వా రెడీ. పాలు పోయిన వాళ్ళు, పాలు తినని వాళ్ళు ఇలా చేసుకునే వాళ్ళు అయితే నెయ్యి ఎక్కువ వేసుకోండి. లేదంటే కొంచెం పచ్చి పచ్చి అంటే అట్ట కాదు, నీళ్ళతో ఉడికినట్టుగా అనిపిస్తుంది. అందుకే కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకుంటే సెట్ అయిపోద్ది అట్ట.
ఓకే ఫ్రెండ్స్, మీకు అందరం తింటాం కదా, హల్వా అంటే ఎవరికి నచ్చదండి చెప్పండి మీరే. అందుకే ఏదైనా చేస్తే కొంచెం చేయమండి, ఎక్కువనే చేస్తాం, అందరూ తృప్తిగా తినాలి.
ఓకే ఫ్రెండ్స్, మా హల్వా మీకు నచ్చినట్లయితే please share, like, comment please అండి. సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.